ఇదే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ఎలా ఉంటాయంటే, చిన్న చిన్న మనం తీసుకున్న డిసిషన్స్ కూడా కరెక్ట్గానే ఉంటాయి, కొంచెం కఠినంగా ఉంటాయి. సో తర్వాత మనకే బాధ అనిపిస్తుంది, మరి అంతా అలా ఉండడం అవసరమా అని. అయితే ఒకసారి ఏమైందంటే, రెస్టారెంట్లో తినడానికి వచ్చిర్రు అన్నట్టు. తినడానికి వచ్చిర్రు వాళ్ళు. వాళ్ళ ముందే పే అన్న మేము ఫోన్పే చేసి చెక్ చేసుకుంటాం, పే అయితే తింటాం లేకపోతే లేదు అని వాళ్ళు అనుకుని పేమెంట్ ట్రై చేసారు. వాడిది హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఇంకోటి దాంట్లో ఏదో ఎస్బీఐ బ్యాంక్. ఫస్ట్ అది ట్రై చేసిండు, ఎంత చేసినది పేమెంట్ అయితే లేదు. అండ్ ఇంకొకటిది ఎస్బీఐ సేమ్ సర్వర్ డౌను. అయితే ఇక్కడ ఏటీఎంలు ఉన్నాయా అన్న, సో ఏటీఎంకి ఏటీఎం ఏటీఎంలో ట్రై అయిపోయారు, మనీ డ్రా చేసుకోరు అంటే మేము చేసినామన్న, అది కూడా పని చేస్తలేదు, అది కూడా పని చేస్తలేదు. ఏమన్నా డబ్బులు తర్వాత ఇస్తాం అలా. నాకు ఎక్కడనో బాధ అనిపించింది. తిను అంటే సరే ఇచ్చినాం తింటారు అయిపోద్ది. సో నాకు బోనీ కాలేదు. ఇప్పుడు మళ్ళీ నా నా సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడు ప్రతి ఒక్కడు డైలీ అట్లా ఒక్కొక్కడు డైలీ ఒక్కడు వస్తాడు. అప్పుడు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి అట్లా నేసి పెట్టుకుంటా కొంతి పాపంతి వదిలేస్తావా? ఒక్కరోజు అంటే ఓకే వదిలేసినావు, డైలీ అట్లా అంటే కూడా ఒకడు వస్తాడు. అందుకే ప్రతిదానికి అట్లా ఉండద్దు. మనకు మనం మనమేం పొజిషన్, మనం రిచ్ పొజిషన్లో లేము, మనకు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ కోసమే బిజినెస్ పెట్టుకొని కష్టపడి పనిచేస్తుంది. ఆ ఒక్క రూపాయిలో మనం సంపాదించింది లేదు, కోట్లు సంపాదించింది లేదు. సో ప్రతిదానికి మనం కొంచెం కమర్షియల్గా ఉంటేనే మనం కొంచెం ఉంటేనే నడుస్తుంది అని నాకెందుకు అనిపించింది అదే రోజు. ఈసరికి లేదు బ్రో, డబ్బులు లేకుండా నేను పేమెంట్ చేయకుండా నేను వెళ్ళాలి, అట్లా ఇచ్చుకుంటూ కూర్చుంటే నాకు నడవది అట్లా అనలే కానీ లేదు అని వెళ్ళిపోయారు. ఈ విషయం మా డాడీకి చెప్పిన, మా డాడీకి చెప్తే ఇయ్యపోయినవరా ఎందుకు, ఇయ్యపోయినా అన్న నాకు ఇంకా కొంచెం గిల్టీ అనిపించింది, నేను తప్పు చేసిన నా ఫీలింగ్ వచ్చింది అన్నట్టు. అయితే ఇక్కడ మనం కఠినంగా ఉండకుంటే మన లైఫ్ కూడా కఠినంగానే అయిపోద్ది. కొన్ని సిచ్యువేషన్లో మనం కఠినంగా ఉంటేనే మనకు బెటర్. ఎందుకంటే మనం ప్రతిదానికి జాలి చూపిస్తే మనం మన మీద కూడా జాలి చూపించం, అది గుర్తుపెట్టుకో. అక్కడ ఇప్పుడు ఇవ్వడం ఇస్తే పోయేదేముంది అనిపించవచ్చు, బట్ మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకు ఇవ్వడు ఇవ్వడు. అదే సిచ్యువేషన్లో మనం వచ్చినప్పుడు మనకు కూడా ఇవ్వడు ఇవ్వడు. వీడు వీళ్ళు ఇస్తారు, రేపు మనకు ఇంకోటి ఇస్తాడు అనే కన్నా ఇక్కడ బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకోవాలి. ఇక మానవత్వం తొక్క తోటకూర అనేది నార్మల్గా ఉన్నప్పుడు మాట్లాడుకోవాలి. బిజినెస్లో అప్పుడు బిజినెస్ లెక్కనే ఉండాలి, లేకపోతే సంగన అయిపోతుంది బిజినెస్. దానిలో నువ్వు మానవత్వం తోటకూర కట్ట అని కూడా చూపించకుండా పోతే మానవత్వం ఏడ చూపించాలి? మనకు ఆకలి అవుతుంది కావచ్చు, నీకు కొంచెం ఎక్కువ మనకు కడుపు నిండేదాకా పెట్టు, ఓకే అది వేరు. కానీ లేదు బిడ్డ తిను తిను, ఈ ఒక ప్లేట్ కాదు ఇంకో రెండు ప్లేట్లు తిను, పైసలు ఇవ్వకు అంటే నువ్వు చిప్ప పట్టుకుని తినాలి రేపు. అర్థమవుతుందా? సో కొన్నిటికి కొన్ని కఠినంగా ఉంటేనే బెటర్.